మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Narayanpet మండలం అప్పక్పల్లి వద్ద గల మెడికల్ కాలేజీలో ఇటీవలే మార్చబడిన జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని మంగళవారం కలెక్టర్ సిక్తా పట్నాయక్ సందర్శించారు. కళాశాల భవనంలో ఏర్పాటు చేసిన ఆసుపత్రికి చెందిన వివిధ విభాగాలను ఆమె పరిశీలించారు. ఆసుపత్రిలోని general ward, in patient, out patient వార్డులకు వెళ్లి అక్కడ చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడి వైద్య సేవలు ఎలా అందుతున్నాయని అడిగి తెలుసుకున్నారు. ల్యాబ్, ఐసీటీసీ, ఫార్మసీ, రిజిస్ట్రేషన్ విభాగాలను చూశారు. రిజిస్ట్రేషన్ వద్ద పేర్లు నమోదు రోగులు అధికంగా ఉండడం చూసి రోజుకు ఎంతమంది ఓపీ, ఐపీ పేషెంట్లు ఉంటున్నారని అక్కడి కంప్యూటర్ ఆపరేటర్లను అడిగి తెలుసుకున్నారు. ఈ నెల 1 నుంచి జిల్లా ఆసుపత్రి కొత్త భవనంలోకి మార్చడం జరిగిందని, ఆ రోజు నుంచి ఇప్పటి వరకు 2000కు పైగా వైద్య సేవలు పొందినట్లు ఆపరేటర్లు కంప్యూటర్ ద్వారా రోజుల సంఖ్య వివరాలను కలెక్టర్కు చూపించారు. రోగులు, వారి బంధువులు కూర్చునేందుకు అవసరమైన కుర్చీలను ఏర్పాటు చేయించాలని అక్కడి సిబ్బందికి కలెక్టర్ సూచించారు. అనంతరం ఎక్స్రే, కొత్తగా ప్రారంభించిన సిటీ స్కాన్ విభాగాన్ని ఆమె పరిశీలించారు. వాటితో పాటు ప్రసూతి విభాగం, చిన్న పిల్లల విభాగాన్ని చూశారు. ఇంకా ఏమైనా అవసరమైతే ఇండెంట్ ఇవ్వాలన్నారు. మూడు అంతస్తులు ఉన్న నాలుగు ఆపరేషన్ థియేటర్లను వినియోగంలోకి తీసుకురావాలని కలెక్టర్ వైద్యాధికారులను ఆదేశించారు. చివరగా ఆసుపత్రి వెనుక భాగంలో ఎంసీహెచ్ సెంటర్ నిర్మాణం కోసం కొనసాగుతున్న భూమి చదును పనులను, అవతలి వైపు జరుగుతున్న నర్సింగ్ కళాశాల నిర్మాణ పనులను కలెక్టర్ పరిశీలించారు.